ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ మీ మీ శరీరంలో వచ్చే ప్రతి టెన్షన్, ప్రతి భయం, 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 టెన్షన్, ప్రెషర్, బాడీలో వచ్చే దాన్ని ఏమంటారు, ఒక డిఫరెంట్ Anxiety, పేర్లు కూడా రావట్లే నాకు, నెగిటివ్ పేర్లు తొందరగా రాని కూడా రావు. Anxiety, ఎవ్రీథింగ్ అసలు ఎందుకు వస్తుందో తెలుసా అండి? ఎందుకు వస్తుందో తెలుసా? ఎందుకు వస్తుందంటే నీకు కావలసిన రిజల్ట్స్ అన్ని సోల్ అక్కడ ఎనర్జెటికల్లీ ఫోర్త్ లేయర్లో ఉన్న సోల్ ఎనర్జెటికల్లీ అక్కడ వెళ్ళి కూర్చుంది. మనకు ఫోర్ లేయర్స్, ఫోర్త్ లేయర్లో ఉన్న soul, you are the soul is already reached there. మీ కోరికలకి దగ్గర, మన డిజైర్స్ దగ్గర. శరీరంలో అసలు ఎందుకు ప్రాబ్లం వస్తుంది? డిజైర్ జరగలేదనో, వీళ్ళ వల్ల నాకు జరగదనో, అమ్మో వీళ్ళు నాకు అడ్డమున్నారనో, వీళ్ళకి జరగలేదనో, ఏదో ఒక కోరికతోటి సోల్ ఆల్రెడీ నువ్వు కోరుకున్న ఒక్క క్షణంలోనే వెళ్ళిపోతుంది అక్కడికి. Energetically there is no time and space. Star అక్కడ ఉంది, ఎన్ని ఎంత బాగా మనకి ఎలా కనిపిస్తుందో, ఎంత దూరంలో సూర్యుడు ఎక్కడో ఉన్నాడు, ఎందుకు కనిపిస్తాడు? ఎనర్జెటికల్లీ లైట్ సోల్ ఈజీగా వెళ్ళిపోయింది అక్కడికి. మీరు కనుక అక్కడికి వెళ్ళకుండా ఇంకా ఎప్పుడొస్తుందో ఎప్పుడొస్తుందో ఎప్పుడు రాదో అని భయపడుతూ ఉంటే that is the మీకు indication, hello, you are going away from the desire. సోల్కి దూరంగా వెళ్తున్నావు నువ్వు. ఎందుకు టెన్షన్ వస్తుంది? కోరిక వచ్చినప్పుడు భయం వస్తుంది, అమ్మో జరుగుతుందో లేదో, worry వస్తుంది. worry ఫీల్ అవుతాయి ఎమోషను. The second layer, మన లేయర్స్లో సెకండ్ లేయర్ ఎక్కడుంది? ఇన్నర్ చైల్డ్ తీసుకుంది. The second layer emotion inner child వైపు వెళ్తున్నావా, హయ్యర్ మైండ్ వెళ్తున్నావా? మీ హయ్యర్ మైండ్ అలా ఫీల్ అవ్వదు డబ్బుల విషయంలో. మీ హయ్యర్ మైండ్ అలా ఫీల్ అవ్వదు రిలేషన్షిప్స్ గురించి. మీ హయ్యర్ మైండ్ అలా భయపడదు తన గురించి తను.